ఇంటర్ విద్యార్థులారా, రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్లో మీరు నిరుత్సాహం చెందారా? అయితే Anjanpalli Nagamallu traffic CI LB Nagar మీకోసం ఒక పాట రాశాడు. ఆ పాటను రాసి మీలో ఉన్నటువంటి నిరుత్సాహాన్ని పోగొట్టుకుని భావి తరాలకు బాటలు వేసుకోవాల్సిందిగా జనం టీవీ విజ్ఞప్తి చేస్తుంది.
గత కొద్ది కాలంగా వెలువడుతున్నటువంటి పరీక్ష ఫలితాల్లో విద్యార్థులు తాము ఫెయిల్ అయినామని చెప్పేసి, అనుకున్న ర్యాంకు రాలేదని, అనుకున్నన్ని మార్కులు రాలేదని చెప్పేసి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దయచేసి ఆత్మహత్యలకు పాల్పడవద్దు అని, జీవితం చాలా విలువైంది, కష్టపడి లక్ష్యాన్ని సాధించాలి కానీ ఆత్మాన్యూనత భావంతో జీవితాన్ని కోల్పోవద్దని వేడుకుంటూ పాట ద్వారా తెలియజేస్తున్నాను. పరీక్ష మనకొక పరీక్షే గాని ప్రాణాలు తీసుకోవద్దు. పరీక్ష మనకొక పరీక్షే గాని ప్రాణాలు తీసుకోవద్దు. ప్రగతికి చదువొక తొలి మెట్టు గాని బ్రతుకునే చంపుకోవద్దు, మన బ్రతుకునే చంపుకోవద్దు. జ్ఞానం కోసమే చదువు, విజ్ఞానం కోసమే చదువు, జ్ఞానం కోసమే చదువు, విజ్ఞానం కోసమే చదువు. చదువే జీవితము కాదు, బ్రతుకుల భాగం చదువు, మన బ్రతుకుల భాగం చదువు. పరీక్ష మనకొక పరీక్షే గాని ప్రాణాలు తీసుకోవద్దు. ప్రగతికి చదువు ఒక తొలి మెట్టే గాని బ్రతుకునే చంపుకోవద్దు, మన బ్రతుకునే చంపుకోవద్దు. జీవ పరిణామ క్రమాన్ని తెలిపిన డార్విన్ చదువుల వెనకడుగే, జీవ పరిణామ క్రమాన్ని తెలిపిన డార్విన్ చదువుల వెనకడుగే, సముద్రయానం సాగించి సాధించెను తెలివిల ముందడుగే. వేల సార్లు విఫల ప్రయోగం చింతించలే థామసు ఎడిసన్, వేల సార్లు విఫల ప్రయోగం చింతించలే థామసు ఎడిసన్, వెలుగులు పంచే బలుబుల వెనక, ఆ వెలుగులు పంచే బలుబుల వెనక ఓటమిలెన్నో దాగున్నవిగా, ఓటమిలెన్నో దాగున్నవిగా. పరీక్ష మనకొక పరీక్షే గాని ప్రాణాలు తీసుకోవద్దు. ప్రగతికి చదువొక తొలి మెట్టే గాని బ్రతుకునే చంపుకోవద్దు, మన బ్రతుకునే చంపుకోవద్దు. అక్షరం రాని అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు కాలేదా? అక్షరం రాని అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు కాలేదా? 10లో తప్పిన టెండూల్కరునే ప్రపంచ క్రికెటరు కాలేదా? 10లో తప్పిన టెండూల్కరునే ప్రపంచ క్రికెటర్ కాలేదా? మందబుద్ధి గల ఐన్స్టీన్ శాస్త్రవేత్త కాలేదా?
బుద్ధిగల ఐన్స్టీన్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.